నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో కేంద్ర ప్రభుత్వం బొగ్గు బ్లాక్లను ప్రైవేటీకరణం వేలం వేయడాన్ని నిరసిస్తూ సిపిఎం ఆధ్వర్యంలో పట్టణంలో నిరసన ప్రదర్శన నిర్వహించారు. అనంతరం నాయకులు అబ్దుల్ నబీ మాట్లాడుతూ సింగరేణి పరిధిలోని బొగ్గు బ్లాక్లను సింగరేణి సంస్థకే కేటాయించాలని రాష్ట్రానికి చెందిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఒకవైపు సింగరేణి పరిరక్షణకు కృషి చేస్తామని చెబుతూ బొగ్గు బ్లాక్ల ప్రైవేటీకరణతో సింగరేణి కోల్ ఇండియా ప్రైవేటీకరణ యత్నాలు చేస్తున్నారని ఆరోపించారు.
సింగరేణి బొగ్గు గనుల ప్రైవేటీకరణను సిపిఎం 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 కాపాడుకుందాం సింగరేణి బొగ్గు గనులను, సింగరేణి బొగ్గు గనుల ప్రైవేటీకరణను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.